క్లాప్స్ కూడా ఎందుకు మధ్యలో మధ్యలో కొట్టిస్తామంటే అప్పుడప్పుడు కొంతమంది నిద్రపోయి పాడవుతారు. Good morning.
Good morning.
Right sir, ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, హోమ్ కేర్ ఇంట్లోకి వాడుకునే ప్రొడక్ట్స్. ఇక్కడ దీనికి క్లారిటీ రావాలంటే ఫస్ట్ పాయింట్ తీసుకుందని, వెస్టీజ్ అంటే ఏందో తెలుసుకునే ప్లాన్ తీసుకునేటప్పుడు ఇళ్ళతో కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి. కంపెనీ ప్రొఫైల్ అయిపోయింది, ట్రెడిషనల్ మార్కెట్ అంటే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్ అంటే క్లారిటీ వచ్చింది. వచ్చిన తర్వాత ఈ ప్రొడక్ట్స్ ఎందుకు వాడాలి? మనకు ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు వాడుకునే ప్రతి ప్రొడక్ట్ దీంట్లో హై క్వాలిటీ ఉంటుంది సార్. దీంట్లో ఉప్పులు, పప్పులు, చక్కెర దొరకదు సార్. ఉప్పులు, పప్పులు, చక్కెర ఎందుకు దొరకవు, ఇవే దొరుకుతాయి ఎందుకు సార్ అంటే ఈ క్లారిటీ కూడా తీసుకోవాలి. మనది ఉప్పులు పప్పులు అమ్మే బిజినెస్ కాదు. ఎందుకంటే మీ ఇంటికాడ ఉన్న చింత చెట్టు అదే కాస్తుంది, మా ఇంటికాడ ఉన్న చింతపండు చింత చెట్టు అదే కాస్తుంది, అవునా కదా?
Yes.
ఇప్పుడు ఉప్పులో కానీ శనగల్లో కానీ పప్పులో కానీ రాళ్ళు వేసినా రత్నాలు వేసినా కనబడతాయి. మరి కుకింగ్ ఆయిల్, షాంపులా, సబ్బులా, ఇగో ఇవి డైరెక్ట్ సెల్లింగ్ ద్వారా వచ్చే ప్రొడక్ట్స్ ఏందో ఫస్ట్ తెలుసుకోండి.
కనిపి కనిపి కనిపి.
ఉప్పులకు పప్పులు సబ్బులకు కాదు. ఎస్ఆర్ నో? సో ఇదేంటంటే ఇప్పుడు చూసినా కదా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కల్తీ తోటి ఒక పావు లీటర్ మాత్రం మంచి నూనె తోటి ఇలా నూట యాభై రూపాయలకి నీకు ఆయిల్ ఇస్తున్నాడు కదా. దీనివల్ల నష్టం జరుగుతుందా జరగదా? హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ తీసుకుంటే జనాలకి ఈ రోజులలో మోసం జరుగుతున్నప్పుడు ఇలా నూట యాభై రూపాయలకి ఆయిల్ ఇస్తున్నట్టే ఏమేమి జరుగుతుంది అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కల్తీ సార్, ఇంకేం లేదు. ఇది ఏంటో తెలుసా, డైరెక్ట్ ఇది ఎండ్రిన్, ఇంకా వేరే ఏం లేదు. ఒక మనిషికి ఏం జరుగుతుందో లేదు. ఇలా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నడవడం వల్ల ఫస్ట్ క్యాన్సర్ కణాలు డెవలప్ అవుతున్నాయి సార్. క్యాన్సర్ కణాలు డెవలప్ అవుతున్నాయి. ఇప్పుడు తప్పుగా అనుకోనంటే ఫార్టీ ఇయర్స్ దాటిన ఏ మహిళకైనా రొమ్ము క్యాన్సర్, ఇది హండ్రెడ్ పర్సెంట్. ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఏ మహిళకైనా రొమ్ము క్యాన్సర్ రావడం అవకాశాలు ఉన్నాయి. బట్ అట్లాగే హార్ట్ స్ట్రోకులు, పీసీఓడి ప్రాబ్లమ్స్, హెయిర్ ఫాల్ అవ్వడం, వెయిట్ పెరగడాలు, చిన్న ఏజ్లోనే పద్నాలుగు సంవత్సరాలు పెద్ద మనిషి అవ్వాల్సిన ఒక ఆడపిల్ల తొమ్మిది ఏడు ఎనిమిదికి అవడాలు, ఈ కన్ను కంటి సమస్యలు రావడాలు ఒకటి కాదండి. ఓవరాల్గా హండ్రెడ్కి ఇప్పుడు మనం చూసుకున్న సమస్యలు ఎన్ని రకాల డైజెషన్ వ్యవస్థ, ఇవాళ పేగు క్యాన్సర్లు, మోషన్ ఫ్రీగా లేకపోవడం, ఆకలి కాకపోవడం, ఉదయం తింటే సాయంత్రం దాకా సైలెంట్ ఒక్కొక్క పర్సన్, అవునా కదా? నేను ఎందుకు ఈ విషయం చెప్తానంటే ఒక మనిషి అరవై డెబ్బై కిలోలు ఉన్న బాడీకి కావాల్సినంత తిండి ఇస్తూనే ఉండాలి, అవునా కదా? ఏదో ఒకసారి తింటే నైట్ దాకా ఉండే పొజిషన్ కాదు. ఎందుకంటే సేమ్ బండి నడవాలంటే పెట్రోల్ ఎట్లా పోయాలో మన శరీరం మొత్తం నడవాలంటే మనం తినాలి, అవునా కదా? ఈరోజు తింటున్నారా? ఒకటి రెండు పూటలు తింటున్నారు. కొంతమంది ఒకసారి తింటే ఇక సాయంత్రం సైలెంటే, అవునా కదా? నేనేమంటే బయట వాడే ఆయిల్స్ వల్ల ఏం జరుగుతుందంటే క్యాన్సర్ కణాలు డెవలప్ అవడమే కాకుండా ఇలా పీసీఓడి ఇవన్నీ సమస్యలకు ఎదురవుతున్నాం. సో నేనేమంటున్నానంటే సార్ క్యాన్సర్ గురించి మాట్లాడదని చాలా మంది తెలియని విషయం ఏంటంటే క్యాన్సర్ మన ఫస్ట్ స్టేజ్ లో ఉంటే ఎవరికైనా తెలుస్తుందా సార్? సబ్జెక్ట్ తీసుకుంటే వంద మందిని తీసుకుంటే లేదా పది మందిని తీసుకుంటే ఎనిమిది మంది క్యాన్సర్ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఎంతమందికి ఉంటుందో మీకు తెలియదు, నాకు కూడా ఉంటుంది. నేను ఓపెన్గా చెప్తాను. ఎందుకంటే మనం తీసుకునే మనం ఏదైతే వాడుకుంటున్నామో దాంట్లో మనకు తెలియదు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు వాడుకునే ప్రతి ప్రోడక్ట్లో కెమికల్ ఉందని నేను అంటున్నాను. ఎందుకంటే మన అనారోగ్య పాలు చేసే ప్రతి ఒక్క కెమికల్ ఉందంట. పాలు ప్యాకెట్ పాలు, నీళ్లు ఫిల్టర్ నీళ్ళు, మనం గా పీల్చే గాలి కావచ్చు, వాడే ప్రతి ఐటెం కావచ్చు. ఇవాళ నీ ఆరోగ్య విషయంలో నువ్వు ఎట్లా ఆలోచిస్తున్నావు అంటే నేను ఆరోగ్యంగా ఉన్నాను నీకు నువ్వు అనుకుంటున్నావు, దమ్ముంటే చెక్ చేసుకో ఒకసారి తెలుస్తుంది నీకు. ఎస్ సార్, ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఏంటంటే నూట యాభై నూట యాభై రూపాయలకి ఆయిల్ ఇవ్వడం వల్ల దీనివల్ల క్యాన్సర్ కణాలు డెవలప్ అయ్యి రాబోయే రోజుల్లో మన పరిస్థితి ఎక్కడ దాకా వెళ్తుందంటే క్యాన్సర్ వచ్చిందంటే నీకు ఒక నాలుగు ప్లాట్లు ఉన్నాయి అనుకో, ఒక మూడు ప్లాట్లు కనబడాయి. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే క్యాన్సర్లో మేల్ ఉంటుంది, ఫిమేల్ కూడా ఉంటుంది.
మేల్ ఉంటుంది, ఫీమేల్ ఉంటుంది. అర్థమవుతుందా? క్యాన్సర్లో రకాలు, క్యాన్సర్ ఒకటే కానీ ఆడ క్యాన్సర్ ఉంటుంది తెలుసా? అసలు విషయం తెలుసా?
మగ
చాలా మంది తెలియదు. మన బాడీలో ఫస్ట్ స్టేజ్ క్యాన్సర్ వస్తే తెలుసా ఎవరికైనా?
తెలియదు.
రెండో స్టేజ్ వస్తే తెలుస్తుందా?
తెలియదు.
మూడో స్టేజ్ వస్తే తెలుస్తుందా?
తెలియదు.
నాలుగు.
అది తెలుస్తుంది.
అందుకే అంటున్నా, ఈడున్న వాళ్ళందరికీ నేను చెప్తే తప్పుగా భావిస్తారు కానీ ఆల్మోస్ట్ అందరికీ ఉంటుంది క్యాన్సర్. ఎందుకు అంటున్నంటే నీ క్యాన్సర్ ఉన్నట్టు నీకు తెలియదబ్బా. సరదైతే ముక్కు కారుతుంది, వినండి, హెడేక్ వస్తుందంటే పెయిన్ వస్తుంది. మరి క్యాన్సర్కి సిమ్టమ్స్ ఏంటి? రెగ్యులర్ మనకున్న పరిస్థితులు ఏవో కామన్ సిమ్టమ్స్. సర్ది అవుతుంది, క్యాన్సర్ వస్తుంది, మోషన్ ఫ్రీగా ఉంటుంది, క్యాన్సర్ వస్తుంది. ఇవన్నీ రెగ్యులర్ ఉంటున్నాయా లేదా? ఒళ్ళు నొప్పులు ఉంటుంది, హెయిర్ ఫాల్ అవుతుంటుంది, ఇంకెన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. ప్రతి సమస్య క్యాన్సర్ కింద తీసుకోవచ్చు. తెలుసా ఈ విషయం ఎవరికైనా? డాక్టర్ కూడా గుర్తుపట్టాడు క్యాన్సర్ని. క్యాన్సర్ని డాక్టర్ కూడా గుర్తుపట్టాడు. ఆయన ఫస్ట్ టెస్ట్ చేయాల్సిందే. అది ఎన్ని రకాల క్యాన్సర్లు ఉంటాయి. ఆడవాళ్ళకి నూట ఎనభై రకాల క్యాన్సర్లు, మగవాళ్ళకి నూట నలభై రకాల క్యాన్సర్లు. ఆడ మగ అనే డిఫరెంట్లా నలభై ఎక్కువ. ఏ రోజున్నా మనం క్యాన్సర్ తోటే చనిపోయే రోజు రాబోతుంది. నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఇంత కల్తీతో తీసుకోవడం వల్ల రాబోయే రోజుల్లో క్యాన్సర్ దొరుకుతామా దొరకమా? దొరుకుతామా దొరకమా? నేను అనే పాయింట్ ఏంటంటే ఫ్యూచర్లో ఇవాళ చూడండి, మన ఇంట్లో ఆడపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే ఎన్ని రకాల సమస్యలకు లోనవుతున్నారు. కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, చిన్న చిన్న వాళ్ళకి హెయిర్ ఫాల్ అవడాలు, పీసీఓడి, ఎన్ని రకాల సమస్యలు వస్తున్నాయి. నేను చెప్పే పాయింట్ ఏంటంటే బాడీలో ఫస్ట్ స్టేజ్ ఉన్న సెకండ్ స్టేజ్ ఒకవేళ క్యాన్సర్స్ మన బాడీలో రన్ అవుతున్నా కానీ ఇప్పుడు మన దగ్గర దొరికే రైస్ బ్రౌన్ ఆయిల్ ఉంటుంది. ఈ రైస్ బ్రౌన్ ఆయిల్ ఏం దొరికినా జస్ట్ తవుడు నూనె మాత్రమే. తవుడు తెలుసా? వడ్ల పొట్టుతో తీసేది. దీంట్లో ఒరేజనాల్ అనే ఒక పదార్థం ఉంటుంది. ఏంటి సార్ అది?
ఒరిజినల్.
ఒరేజనాల్ అనే ఒక పదార్థం. వెనకటికి పెద్ద మనుషులు పల్లీలు అందలు అప్పటికప్పుడే చేసుకొని వంటలు చేసుకునేది. ఇప్పుడు రైస్ బ్రౌన్ ఆయిల్ వల్ల వచ్చే బెనిఫిట్ ఏంటంటే దీంట్లో ఒరేజనాల్ అనే ఒక పదార్థం ఉంటుంది. ఆ పదార్థము ఏం చేస్తుంది అంటే నీ స్కిన్ షైన్ చేస్తుంది, నీకు హెయిర్ ఫాల్ అవ్వకుండా చూస్తుంది, నీకు మోషన్ ఫ్రీగా అయ్యేలా చూస్తుంది, బాగా ఆకలేస్తుంది, పీసీఓడి ప్రాబ్లం తగ్గిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే హండ్రెడ్కి సెవెంటీ ఫైవ్ చిల్లర ఆల్మోస్ట్. నేను హండ్రెడ్కి హండ్రెడ్ వస్తాను చెప్పట్లా, ఎందుకంటే నీకు ఎంతో కొంత బెనిఫిట్ పొందుతావు, అవునా కదా? ఇప్పుడు ఈ ఆయిల్ వాడడం వల్ల ఇంకొక గొప్ప విషయం ఏంటంటే నీ బాడీలో ఫస్ట్ స్టేజ్ కానీ సెకండ్ స్టేజ్ కానీ ఒకవేళ క్యాన్సర్ కణాలు ఒకవేళ డెవలప్ అయి ఉంటే పూర్తిగా చంపేస్తుంది రైస్ బ్రౌన్ ఆయిల్ పవర్ అది. ఎస్ సార్? ఇది మీకు ఎవరికైనా మీరు ఎవరికైనా డాక్టర్ కూడా చూపెట్టండి, సార్ ఇది రైస్ బ్రౌన్ ఆయిల్ వల్ల ఇంత బెనిఫిట్ ఉందా అని ఒకసారి అడగండి. ఇంకో కొంతమంది ఏమంటారు కదా, నువ్వు ఎన్నైనా చెప్పు కానీ నేను మొన్న డిమార్ట్లో చూసినా, నేను సూపర్ మార్కెట్లో చూసినా, నేను రత్నదీప్ చూసినా, మీది రైస్ బ్రౌన్ ఆయిల్ అడగూడ దొరుకుతుంది తెలుసా అంటారు. ఇది ఏడో పడతాడో దొరికేది కాదు. చాలా మంది ఏమనుకుంటారు, ఎర్ర చీర కట్టుకున్న వాళ్ళంతా మామూలేనా?
కాదు.
చెప్పు, ఎర్ర చీర కట్టుకున్న వాళ్ళంతా మామూలా? మరి నలుగురు కట్టుకుంటే నలుగురు మామూలేనా? వచ్చి కొడతారు ఆ మాట అంటే. అలా ఎవరు మామూలు అని తెలవాలంటే వాళ్ళ ముఖం చూడాలి, అవునా కదా?
ఎస్.
బేసిక్ లైన్ ఏంటంటే పేటెంట్ రైట్ ఉన్న ప్రోడక్ట్ ఇది. పేటెంట్ రైట్ ఉన్న ప్రోడక్ట్ వెస్టీజ్లో ఐడి తీసుకున్న వాళ్ళకి మాత్రమే దొరుకుతుంది రైస్ బ్రౌన్ ఆయిల్. ఏడ పడతాడో దొరికే ప్రోడక్ట్ కాదు ఇది. క్లియర్ వినండి. చెప్పేవాడు దునియా చెప్తాడు, కానీ ఐడి తీసుకున్న వాళ్ళకి మాత్రమే రైస్ బ్రౌన్ ఆయిల్ దొరుకుతుంది, ఇంకెక్కడ దొరకదు. ఎవరన్నా తెచ్చి ఇస్తే చెప్పలేం, కానీ డీమార్ట్లో ఉంది, సూపర్ మార్కెట్లో ఉంది అన్నారు అనుకో, సింపుల్ అయిన ఒకటే, ఇది పేటెంట్ రైట్ ఉన్న ప్రోడక్ట్, ఎవరు నమ్మొద్దు. ఇది ఫస్ట్ వినాల్సిన విషయం. అర్థమైందా సార్?
ఎస్.
ఫ్యూచర్లో నీ కుటుంబం బాగుండాలంటే ఫస్ట్ ఇంట్లో కావాల్సిన కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి సార్. షాంపూ, సబ్బులు, ఫోర్ క్లీన్, టాయిలెట్ క్లీన్, ఇవన్నీ చిన్న చిన్న ప్రొడక్ట్సే కావచ్చు, కానీ నీ శరీరానికి ఎంత హాని చేస్తున్నాయో ఎవరికి తెలియదు. ఎలా మీరు చూడండి, మన ఫోర్ క్లీన్ ఉంటుందా, ఫోర్ క్లీనర్ వల్ల కూడా చిన్నపిల్లలకి ఆస్తమా దగ్గులతో వస్తున్నాయి. వేలు వేలు హాస్పిటల్లో పెడతారు, కానీ నేను ఈ ప్రోడక్ట్ వాడాలా వద్దా కూడా జనాలకు ఎవరు తెలియదు, అవునా కదా? సో నేను చెప్పే పాయింట్ ఏంటంటే, మనం ఇంట్లో వాడుకునే ప్రతి ప్రోడక్ట్ దీంట్లో హై క్వాలిటీ ఉంటుంది. ఒక్కసారి వాడితే తెలుస్తుందా, చెప్తేనే తెలుస్తుందా?
వాడితే.
రైట్, మీరు కూడా వాడుకోవాలని కోరుకుంటున్నా. ఒకసారి క్లాప్ తీసుకోండి. నెక్స్ట్ బ్యూటీ కేర్ గురించి మాట్లాడదని. అమ్మ, అందం ఎంతమంది కావాలి?
అందరికి.
ఈ రోజులల్లా రూపాయి లేకున్నా సరే కానీ కనబడేటప్పుడు మాత్రం నీట్గా కనబడాలి. పొద్దున్న లేవనే ఒక రౌండ్, మధ్యాహ్నం ఒక రౌండ్, సాయంత్రం ఒక రౌండ్. ఈ మధ్య కాలంలో ఒక సింపుల్ చెప్పే పాయింట్ ఏంటంటే, ఒకప్పుడు లిప్స్టిక్ అనేది ఏదో పెళ్లికో పబ్బానికో పోతే పెట్టుకున్నారు. ఇప్పుడు కామన్ గా రోడ్డు మీకు వెళ్తే లిప్స్టిక్ పెట్టుకుంటారు, అవునా కదా? నేను తప్పనట్లా. ఇంత రెగ్యులర్ గా వాడే ప్రొడక్ట్స్ మనకు మంచి వాడాలన్నా, ఇష్టం వచ్చినవి వాడాలన్నా?
మంచిగా వాడాలి.
నేను ఎందుకంటే సెలబ్రిటీలు తీసుకుంటే ఒకనొక టైంలో పరిస్థితి ఎలా ఉండదో తెలియదు. ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి సెలబ్రిటీలకి క్యాన్సరే వస్తుంది, ఎస్ are no? ఎందుకంటే వాళ్ళు వాడుకునే ప్రతిదీ. ఇప్పుడు చూడండి, మన ఎవరు రజనీకాంత్ ఒకప్పుడే, ఇప్పుడు ఆయన పేరేం పేరు చిరంజీవి. చిరంజీవిని గమనించారా? డెబ్బై రెండు డెబ్బై మూడు ఉంటాడు, ఇంకా మిసాల పిల్ల పాట పాడుతుండు ఆ ఏజీ. ఇప్పుడు మా నాయన యాభై అరవై ఉంటాడు, కూర్చుంటే లేవడు, లేస్తే కూర్చోడు. పరిస్థితి ఎక్కడ దాకా వెళ్ళింది చూడండి. వాళ్ళు ఎలాంటి ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నారో ఒకసారి నువ్వు ఆలోచించండి. నేనేమంటున్నానంటే బ్యూటీ ప్రొడక్ట్స్లో మన దాంట్లో మన దాంట్లో vegan vegan range vegan range. Good morning.
Yes.
Vegan range అంటే బయట వాడే ప్రొడక్ట్స్లో ఎక్కువ కెమికల్ ఉండడం వల్ల స్కిన్ కానీ శరీరాన్ని కానీ ఎలాంటి ఎఫెక్ట్స్ వచ్చి ఫ్యూచర్లో క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. నేను చెప్పే పాయింట్ అంటే మన దాంట్లో బ్యూటీ ప్రొడక్ట్స్లో వేగాన్ రేంజ్ అంటే చెట్ల నుంచి, వేర్ల నుంచి, ఆకుల నుంచి, పండ్ల నుంచి, కూరగాయల నుంచి తీసిన ఎక్స్ట్రాస్. ఇది స్కిన్ కానీ నీకు కానీ ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. ఇంకొక మాటలో చెప్పాలంటే రేపు పెళ్లి ఉందంటే ఇవాళ బ్యూటీ పార్లర్ పెట్టారు చాలా మంది ఉంటారు, అవునా కదా? ఇంకొక అవసరం అంటే బ్యూటీ పార్లర్ అమ్మాయిని కూడా పిలిపించుకుంటారు. ఇప్పుడు ఈ రకంగా ఉన్నా నేను కలరు ఇమ్మీడియట్ గా నన్ను తెల్లగా చేస్తారా? ఇక తెల్లగా చేయాలంటే మళ్ళీ ఇంత పావుకులో కొట్టాల్సిందే నాకు, అవునా కదా? మీరు అంత డౌట్ అనుకుంటే పెళ్లి కూతురు, సారీ పెళ్లి కొడుకు అక్కని చూడు, పెళ్లి కొడుకు చెల్లెని చూడరు, వాళ్ళకి ఆల్రెడీ పావు కిలో ఉంటుంది. ఇట్లా గీస్తే గీ గీట్లు పడతాయి, వాళ్ళ కనురెప్పలు కూడా తెలవరాదు, అంతగానం వేసుకుంటారు. నేను రెగ్యులర్ ఇంత ఇంత యూజ్ చేసిన వాళ్ళ పరిస్థితి ఫ్యూచర్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
మన ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, మనం కూడా రెగ్యులర్గా వాడుతున్నాం. మీరు ఫేర్ అండ్ లవ్లీ ఇవన్నీ వాడుతున్నారు కదా, ఫేర్ అండ్ లవ్లీలో ఏం కలుపుతారో తెలుసా? ఓ ఫోర్ జీరో నైన్ సెవెన్ అంటే అదేం కలుపుతారని అనుకుంటున్నా. Good morning.
Good morning.
Fair and లవ్లీలో పందిగో కలుపుతారు, అది ఆల్రెడీ బ్యాన్ చేసారు. ఇప్పుడు మళ్ళీ గో గ్లో అండ్ లవ్లీ అది వచ్చింది కదా.
Glow and lovely.
ఎందుకంటే మేము ఎక్కువ వాడం, అది ఒరిజినల్ బ్రాండ్. మీరంతా రెగ్యులర్ వాడతారు కాబట్టి కొంచెం మీకే తెలవాలి. బ్యూటీ విషయంలో ఒకటే ఒక మాట చెప్తామా, మీరు అందంగా ఉండడం కాదు, చాలా మంది తెలియని విషయం, అందం అనేది మనం తీసుకునే ఫుడ్లో ఉంటుంది, మనం వాడుకునే కాస్మెటిక్స్లో ఉంటుంది. అందరు ఏమనుకుంటారు కదా, బ్యూటీ పార్లర్ పోతే అందం వస్తుంది, కాదు, మనం తీసుకునే ఫుడ్లో ఉంటుంది. ఇది బాగా అందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మన దాంట్లో బ్యూటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇవి కూడా మీ పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఏమేమి టైప్స్ కావాలో, స్కిన్ ఎన్ని రకాల పొరలు ఉంటాయో చాలా మంది తెలియదు. ఈ ఫార్ములాలు ఎన్నో ఫార్ములాలు ఉంటాయి. నాకు తెలిసి నూట యాభై రకాల కాస్మెటిక్స్ ఉన్నాయి.
Yes.
ఇవాళ నువ్వు స్కిన్ వాడాలంటే ఫస్ట్ నీ స్కిన్ చెక్ చేయాలి. నీకు మంగమచ్చలు వస్తున్నాయా, ఏ సమస్యలైనా వస్తున్నాయంటే ఫస్ట్ నీ స్కిన్ చెక్ చేయాలి. Yes or no?
Yes.
Head office పోతే చెక్ చేస్తారు మన వెస్టీజ్లో నీ స్కిన్ ఏ స్థాయిలో ఉంది, ఎంత డ్యామేజ్ అయింది, ఎన్ని పొరలు ప్రాబ్లంలో ఉన్నాయి. ఆ వన్నిటికి నీకు పూర్తి సొల్యూషన్ ఇస్తే అప్పుడు నీ స్కిన్ షైన్ అవుతుంది. Yes or no?
Yes.
మనలో ఏం చేస్తారు కదా, పొద్దుగల రౌండ్, మధ్యాహ్నం రౌండ్, నువ్వు ఎన్నిసార్లు రుద్దు అర్ధగంట సేపే ఉంటుంది. ఇంకా కొంతమంది అయితే అద్దం కాడికి లేవనే లేవరు, ఇట్లా అంటారు. ఇట్లా ఇప్పుడు ఇట్లా అన్నాక ఇట్లా వచ్చినాక ఇట్లా అవుతుందా, ఇట్లా అవుతుంది, అది అలా తెలియదు. కానీ ఒకటే, అద్దం కాడ ఎంత నీట్గా ఉన్నా కానీ పక్కకు వచ్చినాక హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకోండి మన దా ఎందుకంటే ఎన్నో ఏళ్ళు బతకాలి, ఎన్నో రోజులు ఉండాలంటే మంచి ఆరోగ్యమైన ప్రొడక్ట్స్ వాడాలా వద్దా?
Yes. Yes.
మన దాంట్లో ఉన్నాయి, ఒకసారి తెలుసుకోండి. Good morning sir.
Good morning.
Next ఇది చాలా ఇంపార్టెంట్, హెల్త్. సార్ ఇప్పుడు హెల్త్ గురించి మాట్లాడేటప్పుడు మీకు ఒకటి పరిచయం చేస్తా. ఇదేంటి సార్?
రోగం.
ఇదేంటి సార్?
రోగం.
ఒక మనిషి ఇది వస్తుందా లేదా మనుషులకు? ఈ డిసీజ్ అంటే రోగాలు కానీ హెల్త్ సమస్యలు కానీ వస్తున్నాయా లేదా? ఇవి రావడానికి గల కారణం ఎవరని చెప్పగలుగుతారా? ఎనీవన్? సార్ ఒక మనిషికి కాళ్ళ నొప్పులు లేదా ఎయిర్ ఫాల్ అవ్వడం, పీసీఓడి ప్రాబ్లం, పిల్లలు పుట్టకపోవడం, హెల్త్ బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఒక్కటి కాదండి. భూమి మీద ఒక పంట కానీ మనిషి కానీ పుట్టిన తర్వాత రోగాలు వస్తాయా రావా? మరి ఆ రోగాలు ఎందుకు వస్తున్నాయి ఎవరని చెప్పగలుగుతారా? ఎనీవన్? కల్తీ ఫుడ్. మెయిన్గా ఏంటంటే కల్తీ పక్క పెడితే ఫుడ్ మీదనే ఫోకస్, అవునా కదా? ఇప్పుడు చాలా మంది ఎలా చేసినా ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి, ఇది క్లియర్గా వింటే రేపు పొద్దున నీ కుటుంబం, ఒక మాటలో చెప్పాలంటే ఇప్పుడు నా మాట చిన్నగానే ఉంటుంది, కానీ ఒక టెన్ ఇయర్స్ తర్వాత నీ కుటుంబం శవాల దెబ్బగా అవ్వబోతుంది. ఇది నిజమా కాదా ఒకసారి కంప్లీట్ అయ్యేదాకా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ రోజు నువ్వు మేలుకోకపోతే చాలా మందిని గమనించింది కానీ నేను డబ్బులు సంపాదిస్తున్నా, నేను కష్టపడుతున్నా, నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా అంటారు. కానీ ఒకసారి ఆలోచించండి, ఒక మనిషికి రోగం ఎట్లా వస్తుందో కూడా జనాలు అర్థం చేసుకున్నంత స్థాయిలో ఉన్నారు. ఒకసారి రోగం ఎలా వస్తుందంటే ఫుడ్. ఏం సార్? ఫుడ్.
ఫుడ్.
ఫుడ్ విషయం తీసుకుందాం. పూర్వం రోజుల్లో అసలు ఫుడ్ భోజనం చేసినా మనిషి చచ్చిపోతాడు, భోజనం చేయకుండా మనిషి చచ్చిపోతాడు. మరి ఏం చేయాలి సార్ అనే డౌట్ ఉంటుందా ఉండదా? ఒక మనిషికి శరీరానికి ఫుడ్ ఎంత అవసరం అనేది అది కూడా తెలవాలి, ఎంత వ్యర్థం అనేది కూడా అది కూడా తెలవాలి. జనాలు ఈ లైన్ అర్థం చేసుకోక ఏం చేస్తారంటే ఏది పడితే తింటారు. శరీరానికి కావాల్సింది తినాలా, పొట్ట నిండే తినాలా?
శరీరానికి కావాల్సింది.
జనాలు అంతా మర్చిపోయారు. ఇప్పుడు ఏంటంటే ఒకానొక టైంలో పూర్వం రోజుల్లో పెద్దలు ఏం చేసేవాళ్ళంటే చిలక పంటలు, ఎలాంటి పొల్యూషన్ లేదు. వాళ్ళు ఎందుకు హండ్రెడ్ ఇయర్స్ ఉన్నారు ముసలి వాళ్ళు? ఇప్పుడు మన ఇళ్ళలో ఆల్రెడీ నాయనమ్మ అమ్మమ్మలు ఉన్నారు కదా, వాళ్ళకి ఎందుకు ఇంకా కళ్ళు అట్లనే కనబడుతున్నాయి? ఇంకా కొంతమంది అయితే ఏమనమాట ఎటుపోతుందో ఇంకా సీసీ కెమెరాలు అంటారు, అవునా కదా? ఊర్లలో గమనిస్తూనే ఉన్నారు. ఇవాళ నేను మెసేజ్ చూడాలంటేనే ఇది ఏంది ఒకసారి చూడని ఇంకోనికి ఇస్తున్నాం. థర్టీ ఫార్టీ ఇయర్స్ ఉన్నోడే ఇలా కంటి సమస్యలతో బాధపడుతున్నాడు, అవునా కదా? మన పూర్వం రోజుల్లో వాళ్ళంతా హెల్తీగా ఉండడానికి గల కారణం ఏంది? పూర్వం రోజుల్లో వాళ్ళు ఏం చేశారంటే చిలక పంటలు తిన్నారు, వాళ్ళకి భోజనం దొరకల, బిర్యానీ దొరకల, థమ్స్అప్లు దొరకల, ఏ అండి దొరకలే, మండి దొరకలే. వాళ్ళు ఏం తిన్నారంటే చిలక పంటలు తిన్నారు. ప్రతిసారి ఏదో ఒక పండు తిన్నారు. చెప్పల పండ్లు తింటారా? పోనీ పండ్లు తింటారా మీరు అందరూ? లేదా శివరాత్రి నాడే తింటారా?
తింటారు.
అందరికీ శివరాత్రి నాడు గుర్తుకొస్తుంది. పండ్లు తినాలంటే శివరాత్రి మాత్రమే. ఏ యూరియా బస్తా పట్టుకొని పోతారు, ఓ నాలుగు పుచ్చ పండ్లు, నాలుగు కర్బూజ పండ్లు, నాలుగు. అప్పటిదాకా పండ్ల మీద ఫోకస్ ఉంటుంది, ఎందుకంటే ఆ రోజు ఓన్లీ పండ్లే తింటాం కాబట్టి, అవునా కదా?
Yes.
మనిషికి రెండు కిలోలు తినాలి, అప్పుడు అన్నం బంద్ చేసిన కాబట్టి రెండు కిలోలు తినాలి, అవునా కదా? నేను చెప్పే పాయింట్, పూర్వం రోజుల్లో అంత హెల్తీ ఫుడ్ తీసుకున్నందుకు వాళ్ళకి ఏమేం జరిగిందంటే బాడీకి కావాల్సిన vitamins, proteins, minerals, carbohydrates ఇవన్నీ ఏం చేసినాయంటే వాళ్ళ శరీరానికి కావాల్సిన ఫుడ్ తినడం వల్ల వాళ్ళకు హార్మోన్స్ రిలీజ్ అని.
Proteins, minerals, carbohydrates,
ఏం రిలీజ్ అని?
hormones.
Hormones అంటే తెలుసా? అది ఏ షాప్లో దొరుకుతాయో తెలుసా?
షాప్‌లో దొరకవు. బాడీలో దొ దొరకవు.
ఏ షాప్లో దొరికాయా? దొరికే కదా.
దొరకవు.
పూర్వం రోజుల్లో వాళ్ళు తీసుకున్న విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ వల్ల వాళ్ళకి ఏం దొరికిందంటే మంచి హార్మోన్స్ రిలీజ్ అయినాయి. ఆ హార్మోన్స్ ఏం సపోర్ట్ చేసినాయి అంటే హెయిర్ ఫాల్ అవ్వకుండా సపోర్ట్ చేసినాయి, కంటి సమస్యలు రాకుండా సపోర్ట్ చేసినాయి, పీసీఓడి ప్రాబ్లం లేకుండా సపోర్ట్ చేసినాయి, స్కిన్ షైన్ అయ్యేలా సపోర్ట్ చేసినాయి, బలంగా ఉండేలా సపోర్ట్ చేసినాయి, బీపీలు, షుగర్లు ఏ రోగం లేకుండా వాళ్ళకి సపోర్ట్ చేసినాయి, అవునా కదా?
యెస్.
వాళ్ళు తీసుకున్న ఫుడ్లో అన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు హార్మోన్స్ రిలీజ్ అనేవి బెటర్గా ఉన్నారు, అవునా కదా? ఒక్కొక్క నాయనమ్మ, అమ్మమ్మ వాళ్ళు ఏం చేసినారంటే పది మంది పిల్లలు, పన్నెండు మంది పిల్లలు, ఒక్కరికన్నా ఒకడు ఇద్దరు లేరు. ఒకడు క్రికెట్ టీము, ఒకడు కబడ్డీ టీము, ఒకడు ఖోఖో టీము, ఇవే ఉండే. నీ తాతకి ఎంతమంది నాయన అంటే పన్నెండు మంది, అవునా కదా?
యెస్. అందరూ.
మరి వాళ్ళు అంత హెల్తీగా ఉండి ఎలాంటి అబార్షన్స్ లేవు, బుడగలు లేవు, ఏ సమస్యలు లేవు, ఏ ప్రాబ్లం లేకుండా ఆరోగ్యంగా ఉండడానికి వాళ్ళ ఫుడ్ సపోర్ట్ చేసింది, అవునా కదా?
యెస్.
మరి అంటే ఒక మనిషి బ్రతకడానికి ఎలాంటి ఫుడ్ తీసుకుంటే అంత హెల్తీగా ఉండొచ్చు, అవునా కదా? పోనీ అప్పుడు పరిస్థితి వదిలేసాయి, ఇప్పుడు చూదానా? ఇప్పుడు పరిస్థితి చూదానా? మన ఎట్లుంటుంది అంటే సాయంత్రం కానీ గప్చుపులు, మిర్చీలు, బజ్జీలు, ఆ బకెట్, ఈ బకెట్, ఈ బిర్యానీ, ఆ బిర్యానీ, అండి మండి, ఎగ్గు పప్పులు, ఇది మనది. ఇప్పుడు నేను చెప్పే పాయింట్, వీళ్ళు ఇవి తిన్నారు కాబట్టి ఇంత హ్యాపీగా ఉన్నారు, ఇంత హెల్తీగా ఉన్నారు, హండ్రెడ్ ఇయర్స్ బతికిరు ఏ రోగం లేకుండా. మరి మనం ఏం చేస్తున్నాం ఎవరికైనా ఈ చెత్త చెత్త అంతా తిని, ఒక మాటలో చెప్పాలంటే ఇల్లంతా ఊడ్చి చెత్త బుట్టలు వేస్తాం చూసినావా, అట్లా వేస్తున్నాం మనం.
కడుపుల.
మన శరీరానికి కావాల్సింది తింటలేం, చెత్త తింటున్నాం. ఆ చెత్త తినడం వల్ల ఏం జరుగుతున్నాయి అంటే ఇక్కడ విటమిన్స్ పోయినాయి, తర్వాత ప్రోటీన్స్ పోయినాయి, తర్వాత మినరల్ మినరల్స్ పోయినాయి. ఇవన్నీ పోవడం వల్ల ఇవాళ నీకు హార్మోన్స్ కూడా పోయినాయి. అందుకనే మీకు అర్థమవుతుందా, ఒకప్పుడు తీసుకున్న ఫుడ్లో అంత హెల్త్ ఉంది కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా హండ్రెడ్ ఇయర్స్ ఉన్నారు. మరి మనం తీసుకున్న ఫుడ్లో ఏముందో తెలుసా? విటమిన్స్ లేవు, ప్రోటీన్స్ లేవు, మినరల్స్ లేవు, ఏమి లేవు, ఒక చెత్త తింటున్నాం అంతే. ఇప్పటికే చెక్ చేసుకోండి, ఆకలి అయితే చాలా మంది దగ్గర ఓ పండు తినాలన్న ఆలోచన ఒక్కరికి రాదు. ఏ బిర్యానీ తిందని, ఏ మిర్చిలు తింటే బాగుండు, ఏ గప్చుప్ కట్లెట్ తింటే బాగుండు, అండి తింటే బాగుండు, మండి తింటే బాగుండు అని కానీ ఓ నాలుగు పండ్లు తీసుకుందాను అన్నాడు. ఎంతమంది అమ్మ పండ్లు తింటారు చెప్పండి ఒకసారి? తింటారు కదా. అయితే మీకు అర్థమై చెప్తా, మీ గల్లీలో వాడు జామకాయలే అని కూడా వచ్చిండు. ఏమని కూడా వచ్చిండు? రైట్.
జామకాయలు.
ఆడు ఏమన్నాడు తెలుసా? ఐదు వందల రూపాయలు పెడితే ఒక కేజీ అన్న అన్నాడు. ఎంతమంది కొంటారు చెప్పండి? కొంటారా? ఐదు వందలు అంటే కొనరు కదా. కానీ ఇదే గల్లీలో జరంత ముంగడ ఒక టైలర్ షాప్ ఉంది. ఏ షాపు?
Tailor shop.
ఐదు వేలకు బ్లౌజ్. ఎంతమంది కుట్టించుకుంటారు?
అందరూ కుట్టించుకుంటారు.
కానీ ఇంకొక ఆరు వందలు ఎక్కువ అక్క పూసలో ఇంకేముంటాయి కదా మీ అన్ని డిజైన్, అది కూడా యాడ్ చేస్తాండి. ఇస్తారా అయ్యారా?
ఇస్తారు.
ఇది ఇంపార్టెంటా? ఇది ఇంపార్టెంటా?
ఇది ఇంపార్టెంట్.
జామకాయలు తింటే ఆరోగ్యానికి మంచిదా? ఇంత ఖతర్నాక్ బ్లౌజ్ కుట్టించుకుంటే మంచిదా?
జామకాయలు తింటే.
నేను చెప్పే పాయింట్ ఏంటంటే మిమ్మల్ని తప్పుగా భావించకండి. జనాలు ఎక్కడ డబ్బులు పెట్టాలో మర్చిపోయారు. ఇవాళ మన పరిస్థితి ఏడు దాకా వెళ్ళిందంటే లక్షలు లక్షలు పెట్టి హాస్పిటల్ పోతారు. అసలు పిల్లలు పుట్టకపోవడానికి రీజన్ చెప్పండి ఎవరన్నా. పిల్లలు పుట్టకపోవడానికి రీజన్స్ ఏంటి ఈ రోజులలో? ఒకప్పుడు ఒకప్పుడు ఏ ఊర్లో పోయి వెతికినా కూడా నాకు తెలిసి ఒకరో ఇద్దరికో పిల్లలు కాలేదు. అది ఏదో ఒక సమస్య. ఇప్పుడున్న పరిస్థితిలో పది మంది పది జంటలు తీసుకుంటే, తప్పుగా ఎవరు భావించొద్దు, ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నాను, పది మందిని తీసుకుంటే ఒక తొమ్మిది మంది పిల్లలు అవ్వట్లేదు.
ఎస్.
Clear cut. ఎందుకు ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇగో ఇవి. ఏ అసలు పిల్లల విషయం పక్కా పెడితే వారి బాడీలో ఆల్మోస్ట్ హార్మోన్ల ఇంబ్యాలెన్స్ అయింది, అవునా కదా? ఇలా పిల్లలు పుట్టకపోవడం రీజన్స్ కూడా అదే. మనోళ్ళు ఏం చేస్తారు కదా, లక్షలు లక్షలు ఈ ప్లాట్ ఆ ప్లాట్ అమ్ముతారు, తీసుకుపోయి జనాలకు పెట్టి హాస్పిటల్లో పెడుతున్నారు. ఒకప్పుడు ఒక డాక్టర్ కూడా ఉండో లేడో నాకు తెలిసి అమ్మమ్మల నాయనమ్మల కాలంలో ఒక డాక్టర్ ఉండా తప్పుగా అనుకోదు, మంత్రసాని అంటారు కదా మంగళం, ఆమె వచ్చి అన్ని చేసిపోయేది ఏ టు జెడ్.
మంత్రసాని ఉండేటోళ్ళు.
ఇప్పుడు దీనికి ఒక డాక్టర్, దీనికి ఒక డాక్టర్, దీనికి ఒక డాక్టర్, దీనికి ఒక, నీ శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నాయో అన్ని అవయవాలకు డాక్టర్స్ ఉన్నారు, ఉన్నారా లేదా?
అన్ని డాక్టర్స్. ఎస్.
మరి అప్పుడు లేని డాక్టర్లు ఇప్పుడు ఎందుకున్నారంటే అప్పుడు ఏ రోగాలు లేవు. ఇప్పుడు వచ్చేసరికి అన్ని రోగాలు రావడం వల్ల ఎక్కువ మంది డాక్టర్స్ కూడా రావడం జరిగింది.
అన్ని రోగాలు.
ఇవాళ మనం ఈ సమస్య రావడానికి గల కారణం ఏంటంటే అప్పుడున్న ఫుడ్ లేదు.
ఇప్పుడు లేదు.
ఇప్పుడు నేను అనే పాయింట్ ఏంటంటే హరీ వెరీ బిజీ లైఫ్లో చాలా మంది భోజనం కూడా చేయట్లా. టిఫిన్ బాక్స్ పట్టుకుపోతే పని చేస్తున్నారు, మళ్ళీ అట్నే పట్టుకొస్తుంది. ఏమైందంటే మధ్యాహ్నం చాలా బిజీగా ఉన్నా. ఒకసారి ఆలోచించండి, తింటేనే హార్మోన్స్ రావు. ఇలా చాలా మంది లేదు, నిద్రపోవాలన్నా ఒక హార్మోన్ రిలీజ్ కావాలి తెలుసా? అసలు నిద్రపోవాలంటే కూడా ఒక హార్మోన్ రిలీజ్, మెలటోనిన్ అని ఒక హార్మోన్ రిలీజ్ కావాలి.
ఎస్.
మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మనం కార్లో కూర్చున్నప్పుడు చూడండి, వాడు ఆ పని ఈ పని చేసి వచ్చినాడు కానీ ఎవరైనా సరే చల్లగా లేనప్పుడు స్విచ్ ఆఫ్ అవుతాడు మనిషి తెలుసా? ఏసీ డైరెక్ట్ పడదనుకో వాడు చిన్నగా క్లోజ్ అవుతూనే ఉంటాడు, నిద్రపోతూనే ఉంటాడు.
పడుకుంటారు.
ఎందుకు అంటే చల్ మనం డే అంతా వర్క్ చేసినప్పుడు నైట్ ఆ చల్లటి సమయానికి మెలటోనిన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. అది రిలీజ్ అయినప్పుడు చిన్న మెదడు నుంచి రిలీజ్ అయినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆ పర్సన్ నిద్రపోవాలి. ఒక మనిషి రోజుకి ఒక నాకు తెలిసి ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్యలో పడుకోకపోతే హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సర్. మళ్ళీ చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సర్. ఇదివరకైనా తెలుసా?
తెలియదు.
కానీ కొంతమంది ఉంటారు కదా, ఏ నీ లెక్క వండుకోనరా నేను పండుకొని గిట్లా అంటే లేస్తా తెలుసా నీకు?
మ్మ్.
నీకు ఇంకో విషయం తెలుసా, గిట్లా నువ్వు కూడా వెళ్ళిపోతావు అనే సంగతి తెలుసా? ఒక టెన్ ఇయర్స్ అంతా కనబడాడు కాక. సమస్య ఏంటంటే నీ బాడీ రిలాక్స్ అయ్యేదే నైట్. నువ్వు ఎంత నిద్రపోతే నువ్వు అంత ఆరోగ్యవంతుడు. ఇది ఫస్ట్ లైన్ కూడా. ఎత్తుగాక నిద్రపోమన్నాడు మా సార్ అని చెప్పేసి పొద్దుగాల నుంచి రాత్రి దాకా నిద్రపోయాడు. నిద్రపోయేట నిద్రపోవాలి. Yes sir no? నేను చెప్పే పాయింట్ అంటే, నీ కన్ను కనబడాలన్నా ఒక హార్మోన్ రిలీజ్ కావాలి, నీ శరీరంలో ప్రతి ఒక్క అవయవం పనిచేయాలన్నా ఒక హార్మోన్ రిలీజ్ కావాలి. నేను ఎందుకు ఈ విషయం చెప్తానంటే, ఈ హార్మోన్స్ నీ దగ్గర రిలీజ్ కానంత వరకు నీకు హెల్త్ సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇలా బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, సైనస్ ప్రాబ్లం, అర్షమూలలు, పక్షవాతం, పిల్లలు పుట్టకపోవడం. ఏముంటుందమ్మా, పిల్లలు పుట్టలేదని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నారు. కేవలం నువ్వు ఫుడ్ కంట్రోల్ చేస్తే నీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఫుడ్ కంట్రోల్ చేస్తే. కానీ ఫుడ్ కంట్రోల్ చేయరు. తినాల్సిన అడ్డి తినాల్సిందే, తినాల్సిన మండి తినాల్సిందే, కానీ పిల్లలు కావాలి. ఎడికెళ్ళి ఏ హాస్పిటల్లో ఒకటే ఒకటి చెప్తారు, హార్మోన్ ఇంబ్యాలెన్స్. నువ్వు మళ్ళీ వాళ్ళు ఇచ్చేది ఏంది? Vitamin C, C vitamin, D vitamin. నువ్వు తినవు కదా, పండ్లు పలహారాలు నువ్వు తినవు కదా, వాళ్ళు ఆ గోళీల వాయిస్కి ఇస్తారు. మరి ఓకే, ఇక్కడ ఉన్న హెల్త్ ఇక్కడ లేదు కాబట్టి మన వాళ్ళంతా ఒకటి నేర్చుకున్నారు. ఎక్కడికి వెళ్ళి అంటే డైరెక్ట్ ఎక్కడికి వెళ్తున్నారంటే ఎక్కడికి వెళ్తున్నారు?
హాస్పిటల్కి.
హాస్పిటల్కి వెళ్తున్నారు. ఇంకా వేరే ఏం ముచ్చట చెప్పొద్దు. రోగం రావడం సహజం, ఒకప్పుడు లేని ఫుడ్ ఇప్పుడు ఉన్నది అనేది నిజం. కానీ ఇప్పుడు నాకు సమస్య వచ్చింది, నన్ను ఎక్కడ పోమంటారు మరి? హాస్పిటల్ పోవాలి. మరి హాస్పిటల్ పోతే చాలా మంది తెలియని విషయం ఒకటి చెప్తాను. ఓకే, ఏం కాదు, టైం పడుతుంది. Good morning.
Good morning.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తాం. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకి ఏమి ఇస్తాడు? మెడిసిన్ ఇస్తాడు.
మెడిసిన్.
ఇవాళ బీపీకి, షుగర్కి, థైరాయిడ్కి, సైన్ ఏ ప్రాబ్లంకి అయినా మెడిసిన్ అనేది జనాలకు అలవాటు అయింది. కానీ మెడిసిన్ అనేది ఏందో తెలుసా? తాత్కాలిక సుఖాన్ని మాత్రమే ఇస్తుంది. మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. మేడం, నీకు హెడ్ఏక్ వచ్చింది అనుకో, టాబ్లెట్ వేసుకుంటా వేసుకోవా?
వేసుకుంటారు.
వేసుకున్నాక మళ్ళీ గంటకో రేపు వస్తుందా రాదా?
వస్తుంది.
అది వెళ్ళిపోవాలి కదా, మళ్ళీ ఎందుకు వస్తుంది? అది మొత్తం పోదు కాదు, దాని వర్షన్ ఎట్లుంటుంది అంటే నొప్పి ఈడ ఉంటుంది, డైవర్ట్ అవుతుంది అంతే, సింపుల్.
జస్ట్ అప్పుడు
నీకు లైన్ డైవర్ట్ అవుతుంది, మన బైపాస్ లెక్క. విషయం ఏంటంటే ఇట్లా నీకు వంద రోజులు నువ్వు బతికిన రోజులు నీకు మైగ్రేన్ వస్తూనే ఉంటుంది, నొప్పి వస్తూనే ఉంటుంది, నువ్వు వంద రోజులు వేసుకుంటూనే ఉండాలి. ఇంకా కొంతమంది అయితే షీట్ తీసుకొని పర్సులో పెట్టుకుంటారు. పెట్టుకొని పొద్దున ఒకటి చాయ్ తాగి కొద్దిగా రిలాక్స్, మళ్ళీ మధ్యాహ్నం వరకు మళ్ళీ ఒకటి వేసుకొని చాయ్ తాగి ఇట్లా వేసుకున్న పరిస్థితి ఏం తెలుసా? గోళీలు ఎక్కువ వాడడం వల్ల, మెడిసిన్ ఎక్కువ వాడడం వల్ల ఏం జరుగుతుందంటే సిక్స్ ఫిఫ్టీ డోలా ఉంటుందా, దీంట్లో డెబ్బై పర్సెంట్ మెడిసిన్ ఉంటే ఐదు వందల ఎనభై పర్సెంట్ కెమికల్ డస్ట్.
ఎస్. సెల్.
ఇది చాలా మంది తెలియదు. ఎందుకంటే మెడిసిన్ వల్ల వచ్చే ప్రమాదాలు ఏం తెలుసా? నీకు బ్రెయిన్ స్ట్రోక్ రావడాలు, కిడ్నీలు ఫెయిల్ అవ్వడాలు, అర్థమవుతుందా? తర్వాత బోన్స్ బోన్స్ ఒక మాటలో చెప్పాలంటే మనిషి తనంతట తానే కావాలని తన లైఫ్ టైం తగ్గించుకుంటాడు హాస్పిటల్కి వెళ్ళి. అంటే ఒక అరవై ఏళ్ళు బతకాలని పుసుకున్న వానికి రాసి ఉంది అనుకో, వాడు కావాలని నలభై ఐదులకు అర్థం చేసుకుంటున్నాను జీవితాన్ని, వానికి వాడే. నా పాయింట్ ఏంటంటే ఎవరిని తప్పుగా భావించకండి. అరవై ఏళ్ళు బతకాల్సిన నా మంచి అందమైన జీవితాన్ని నా తెలివి తక్కువతనం వల్ల సరైన ఫుడ్ తీసుకోలేక నేను మెడిసిన్స్ అడ్డగోలు వాడుకొని నా ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకొని ఇవాళ ఏం చేస్తా, చిన్న స్థాయిలోనే మీరు చూడండి, నేను కొన్ని మీటింగ్లకు వెళ్ళినప్పుడు అమ్మ మీ అమ్మ ఏం చేస్తారమ్మా అంటే, సార్ మా అమ్మ చనిపోయింది సార్. అయ్యో ఏమైందమ్మా అంటే, అమ్మకు షుగర్ సార్. మీకు ఈ విషయం తెలుసా? షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, హార్ట్ అటాక్ ఏ రోజైనా రావచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నట్టే ఈ చిన్న చిన్న మాటలే కానీ మీ జీవితాల్లో చాలా ప్రమాదాన్ని సృష్టిస్తాయి. ఎందుకంటే ఇలా మీరు వాడే మెడిసిన్ ఏ స్థాయికి వెళ్ళిపోయింది కదా. కొందరు అయితే హాస్పిటల్లో బ్యాగులు తయారు చేస్తారు. బ్యాగులు ఏ బ్యాగులు? గోళీలకే ఇన్ని ఇన్ని పలకలు ఇస్తారు, అల్లేస్తారు. పొద్దుగాల ఒక పది, మధ్యాహ్నం ఒక పది, సాయంత్రం ఒక పది, ఇట్లా చెప్పి పంపిస్తున్నారు జనాలకి. ఇప్పుడు నేనేమంటున్నానంటే రోగం చిన్నగా ఉండొచ్చు, బయట పరిస్థితి కానీ రోగం చిన్నగా ఉంది, ప్రాబ్లం మాత్రం పెద్దగా అవుతుంది. మరి ఇంత రెగ్యులర్గా మెడిసిన్ వాడే పరిస్థితి వాళ్ళ లైఫ్ టైం ఎడదాకపోతుంది అంటే మీకు ఇంకోలాగా చెప్తా. థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారా మేడం?
ఎంత ఉంది మేడం? మీరు ఎంత ఎంజీ వాడతారు? హండ్రెడ్, రైట్. మీరమ్మా ఫిఫ్టీ. ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఎగ్జాంపుల్ తీసుకుంటున్నా ఇది అర్థం కావాలి. ఇప్పుడు ట్వంటీ నుంచి రెండు వందల ఎంజీ వరకు ఉంటుంది యావరేజ్గా, అవునా కదా? ఇవాళ మేడం థర్టీ ఇయర్స్ ఉంది అనుకుందాం ఎగ్జాంపుల్. థర్టీ ఇయర్స్ ఉన్న ఆమె హండ్రెడ్ వాడుతుంది. ఇప్పుడు ఆమె ఫార్టీ ఇయర్స్ వచ్చే వచ్చేవరకు ఎంత వాడాలి
Two hundred one fifty two hundred
అంటే, ఎందుకు సార్ అట్లా మాట్లాడుతున్నావు అంటే, ఇవాళ బలం ఉంటుందా పోతుందా? ఏజ్ పెరుగుతా ఉంటే డోస్ పెరుగుతుందా లేదా?
పోతుంది. పెరుగుతుంది.
అంటే థర్టీలు ఉన్నప్పుడు ఉన్న యంగ్ పర్సనాలిటీ ఫార్టీ పోయేసరికి డౌన్ అవుతుందా లేదా? మరి డౌన్ అయినప్పుడు డోస్ పెరుగుతుందా పెరుగుదా?
అవుతుంది.
డోస్ పెరుగుతుందంటే నీకు ప్రమాదం దగ్గర ఉన్నట్టా లేదా?
పెరుగుతుంది.
ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఇది ఒకటే కాదు, ప్రతి దాంట్లో నీకు బీపీ కంట్రోల్ అవుతుందంటే డోస్ పెంచుతూనే ఉంటాడు, షుగర్ కంట్రోల్ అవుతుంటే డోస్ పెంచుతూనే ఉంటాడు.
Yes.
ఇట్లా ప్రతి దాంట్లో నువ్వు ఇట్లా వాడుకుంటూ వాడుకుంటూ పోతే నీ కండ్ల ముంగటనే నీ పిల్లలు అట్లా కనబడతారు, నువ్వు అట్లా వెళ్ళిపోతుంటావు బై బై టాటా చెప్పి. నేను ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే, నేను నీ లైఫ్ మారుస్తాను చెప్పట్లా. ఇలాంటి రో రాబోయే రోజుల్లో మనం మంచి ఫుడ్ తీసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఫుడ్ ఎవరు ఫోకస్ చేయట్లా. ఈ గంటకి ఏది పడితే తినేసి పనులలోకి వెళ్ళిపోయేటోళ్ళు చాలా మంది ఉన్నారు. పోనీ అది అయిపోయింది, పోనీ హాస్పిటల్ పోతున్నావు కదా, నేనేమంటున్నా ఇలాంటి సమస్యలు నీకు వచ్చినప్పుడు, రోగం అనేది నీకు వచ్చినప్పుడు హాస్పిటల్ పోవడం నిజం. కానీ హాస్పిటల్లో పోతే రెగ్యులర్ మెడిసిన్ యూజ్ చేయడం వల్ల ఫ్యూచర్లో నీ లైఫ్ టైం నువ్వే తగ్గించుకుంటావు. ఇది ఒకసారి గమనించు అంటున్నా. ఎస్ సార్ నో? మరి దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా సార్ అని అడగొచ్చా లేదా?
Yes.
అడగాలి అంటే ఏం చేయమంటే, ప్రతి మనిషికి రోగం రావడం సహజం. ఇప్పుడున్న రోజుల్లో రోగం లేని మనిషి భూమి మీద ఎవడూ లేరు, అవునా కదా? ఇప్పుడు నేనేమంటున్నా అంటే, మన దాంట్లో హెల్త్ సప్లిమెంట్స్ అంటే ఏంటంటే ఫుడ్ సప్లిమెంట్స్ అంటారు, భోజనం మాత్రమే. ఎందుకు సార్ భోజనం అన్నాం, ఇప్పుడు మళ్ళీ సప్లిమెంట్స్ అంటున్నావు, భోజనం అంటున్నావు అంటే, పూర్వం రోజుల్లో పెద్దలు తీసుకున్న ఫుడ్లో అన్ని రకాల విటమిన్స్ ప్రోటీన్స్ ఉండడం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. మరి మనం తీసుకున్న ఫుడ్లో ఏమి లేవు కాబట్టి మనం అనారోగ్యంగా ఉన్నాం, అవునా కదా? మరి అనారోగ్యంగా ఉంటే రోగం వచ్చింది కాబట్టి హాస్పిటల్కి వెళ్తున్నాం. ఏదైనా సమస్య వస్తే హెల్త్ ఖరాబ్ కావద్దంటే మనం చేయాల్సిన ఒక పని ఏంటంటే, ఇక్కడ హెల్త్ హెల్త్ సప్లిమెంట్స్ అని ఉన్నాయి sir. Good morning.
Good morning.
ఒకసారి క్లాప్స్ కొట్టండి. హెల్త్ సప్లిమెంట్స్ అన్నాయి. ఇవి ఏంటి సార్? భోజనం మాత్రమే. ఇవి ఫుడ్ సప్లిమెంట్స్. పూర్వం రోజుల్లో దొరికిన ఫుడ్ నీకు ఇండైరెక్ట్ గా ఒక క్యాప్సూల్ వైజ్ ఇస్తున్నారు. నీకు ఏ సమస్యలు ఉండని, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, సైనస్, అర్సమలు, పక్షవాతం, పిల్లలు పుట్టకపోవడం. మీకు ఒక విషయం తెలుసా? పక్షవాతం ఈడున్న వాళ్ళందరికీ ఒక టెన్ ఇయర్స్ తర్వాత పక్కా వస్తుంది, నేను రాసిస్తాను. ఎందుకు సార్ పది పదేళ్ళ తర్వాత అంటే, ఇవాళ థర్టీ ఉండొచ్చు, ఫార్టీకి నీ పని అయిపోయినట్టే. సార్ పక్షవాతం ఎలా వస్తుందో ఒక విషయం తెలుసా ఎవరికైనా? తెలుసా అసలు? ఫికర్ చేస్తే వస్తుంది. ఫికర్ చేయనోడు ఉన్నాడు భూమి మీద చెప్పురి. వాడేం భోజనం చేయలేదు, మా మా ఫ్రెండ్ గారు నాకు బిర్యానీ తినిపిల్లని ఫికర్ చేస్తాడు. ఒక లవర్ ఫోన్ చేయాలని వాడు ఫికర్ చేస్తాడు. వానికి లక్ష రూపాయలు అప్పు ఉందని ఫికర్ చేస్తాడు. ఫికర్ చేసడం అంటే ఏంటంటే, మన బ్రెయిన్లో వెంట్రుక సైజు నరాలు ఉంటాయి సార్. ఈ టెన్షన్ల వల్ల ఏదన్నా ఒక నరం తెగిపోయినట్టు కూడా నీకు తెలియదు. లేదా చిన్నతనంలో మనం ఆడుకొని ఆడుకొని కింద పడి మీద పడి కింద పడి మీద పడి హెడ్కి ఎన్నో దెబ్బలు తాకుంటాయి. మీరు చూడండి, చిన్నతనంలో తాకిన దెబ్బలు ఒక రోజు నాడు పక్కా రిజల్ట్ చూపిస్తారు. ఏంటంటే నీకు తెలియకుండానే బ్లడ్ క్లాట్ అవుతుంది, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవుతుంది, ఈ గుండె సైజ్ అంత క్లాట్ అవుతుంది, నీకు తెలియదు. కానీ నీకు బలం ఉన్నన్ని రోజులు మాత్రం నీకు అది కవర్ అవుతుంది. బలం ఎప్పుడైతే తగ్గుతుందో నీ పని అయిపోతుంది. అప్పుడు నీకు తెలియకుండా చెయ్యి కాలు పడిపోయే రోజు వస్తుంది. నేను చెప్పే పాయింట్ అంటే ఇది పడిపోతుందని చెప్పట్లా, కానీ రాబోయే రోజుల్లో ఈ సమస్య రావద్దు అన్నా, కొంచెం మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, మన పిల్లలకు మనం కనబడాలన్నా. నేను చాలాసార్లు గమనించింది ఏంటంటే, ముసలోడు మునిమని మనం చూసేది, ఒక తాత మూడో తంతెలు చూసేది అంటారు కదా, మూడో పెళ్లి చూసేది.
Yes.
ఇప్పుడు సొంతం బిడ్డల పెళ్లి చేయలేనంత స్థాయిలో బతుకుతున్నాం మనం. అసలు ఒక్కరన్నా ఆలోచిస్తున్నారా, అరే నేను ఏంది, నా ఏజ్ ఏంది, నాకు రావడం ఏంది రోగము, నా పిల్లలు ఏంది, ఆ చిన్న ఏజ్లోనే నేను చాలా మందిని గమనించింది కూడా అదే. అరే సొంతం బిడ్డల పెళ్లిలు కూడా చేయలేకపోతున్న ఒక్కొక్క తండ్రి తల్లిదండ్రులు. ఆ సమస్య ఏడొస్తుందంటే వాళ్ళకి నచ్చిన ఫుడ్ తీసుకొని, వాళ్ళకి నచ్చిన ఫుడ్, మళ్ళీ చెప్తున్నా, శరీరానికి కావాల్సిన ఫుడ్ కాదు, వాళ్ళకి నచ్చిన ఫుడ్ తీసుకొని హెల్త్ ఖరాబ్ చేసుకొని హాస్పిటల్ పోయి మెడిసిన్స్ ఎక్కువ వాడి అనారోగ్య పాలవి చనిపోయే రోజు వస్తుంది. నేనేమంటే మన దగ్గర ఒక ఆప్షన్ ఉంది, హెల్త్ సప్లిమెంట్స్. ఇది ఫుడ్ మాత్రమే, భోజనం మాత్రమే. ఇక్కడ దొరికిన ఫుడ్ ఇక్కడ దొరకట్లేదు కాబట్టి క్యాప్సూల్ వైజ్ గా మన కంపెనీ నుంచి మనం జనాలకు ఇస్తున్నాం. ఇది ఏంటంటే ఫుడ్ సప్లిమెంట్స్ మాత్రమే, ఇది మెడిసిన్ కాదు, పథ్యం చేయాల్సిన అవసరం లేదు. క్లియర్ చెప్తున్నా, పథ్యం చేయాల్సిన అవసరం లేదు, మెడిసిన్ కాదు. మందు తాగేటోడు మందు తాగేసుకోవచ్చు, నీకు నచ్చిన కర్రీ తిని కూడా వేసుకోవచ్చు, దీనికి దానికి పథ్యం లేదు. ఇది ఓపెన్ చెప్పే మాట ఏంటంటే ఫుడ్ సప్లిమెంట్ మాత్రమే. నీ శరీరానికి విటమిన్ లోపాలు ఉన్నాయి, నీ శరీరానికి ప్రోటీన్ లోపాలు ఉన్నాయి, నీ శరీరానికి ఇంకా ఏమున్నాయి, విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది నీ శరీరాన్ని సరి చేస్తాయి. ఏ రోగానైనా నార్మల్ చేస్తే నువ్వు తీసుకొని ఆరోగ్యంగా వాడచ్చు. మీకు ఒక మాటలో చెప్పాలంటే నేను ఒక అమ్మాయికి శ్రీకాకుళంలో ఇచ్చిన అమ్మాయి పరిస్థితి ఏంటంటే పీసీఓడి ప్రాబ్లం నాతో షేర్ చేసుకుని ట్రై చేస్తుంది. నేనుండి ఓకే మీరు లేడీస్ కదా, లేడీస్ తోటి మాట్లాడండి, మా మేడం నెంబర్ ఇస్తా అంటే, లేదన్నా నీతోటి మాట్లాడుతుంటే, సరే చెప్పమ్మా ప్రాబ్లం ఏంటంటే, అన్న నాకు ఒక డేట్ వస్తుంది, ఎప్పుడు వచ్చేది తెలియదు, ఎప్పుడు ఆగిపోయేది తెలియదు, నేను చాలా ఇబ్బందులు పడుతున్నా, నాకు పిల్లలు లేరు, ప్రెషర్ ఉంది, నేను ఒక రెండు నుంచి మూడు లక్షలు ఖర్చు పెట్టుకున్నా, అడ్డగోలే మెడిసిన్ వాడడం వల్ల నా బాడీ హీట్ అయిపోయింది, నేను అప్పుడప్పుడు కింద పడిపోతాను, చక్కెర వచ్చి కూడా ఎక్కువ వాడడం వల్ల మెడిసిన్ హెవీ అయితే కింద పడతారు తెలుసా విషయం. కింద పడిపోయిన రోజులు ఉన్నాయి. ఇక మా వాళ్ళు చూసి ఇక నవ్వుతారు కొంతమంది, అరే అది పడిపోయింది దాన్ని ఇంట్లో పడేసి రాపోరు అంటుంటారు అన్న, నాకు ఒకసారి చచ్చిపోవాలనిపిస్తుంది, నన్ను ఏం చేయమంటావు అన్న, మీ దగ్గర ఏదో నేను నిన్న ఇదేమన్నా హెల్ప్ జరుగుతుందా నాకంటే, నేను ఒకటే చెప్పిన, నీ శరీరానికి కావాల్సిన బలమైన కొన్ని లేవు నాన్న, ఇవి మన దాంట్లో కొన్ని సప్లిమెంట్స్ దొరుకుతాయి, ఇవి కానీ నువ్వు వాడగలిగితే ఎంత అవుతుంది అని అంటే ఒక నాలుగు నుంచి ఐదు వేలు దాకా ఖర్చు అవుతుంది అంటే ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టుకొని జీవనం గడిపినా, ఇదెంత నువ్వు చెప్పు నేను వాడతంటే జస్ట్ ఫోర్ మంత్స్లో అమ్మాయి కన్సీవ్ అయిపోయింది, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. గర్భసంచి వాపులు ఉన్నాయి, బుడగలు ఉన్నాయి. నేను ఎందుకు ఆ విషయం చెప్తానంటే ఇప్పుడు చూడండి, కడుపు నిండా భోజనం చేసిన వాని దగ్గర పోయి అన్నం విలువ మాట్లాడితే తెలియదు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, పిల్లలు లేని వాళ్ళ దగ్గర పోయి కూర్చోండి, వాళ్ళ ఆవేదన మీకు తెలియదు. మొక్కని రాయి లేదు, మొక్కని దేవుడు లేడు, అవునా కదా? వాళ్ళు చేసిన తప్పేంది ఒప్పేంది అని ఎన్నో రకాల పూజలు చేస్తారు, అవునా కదా? కానీ నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళ దగ్గర పోయి పిల్లలు పిల్లలు ఎందుకు పుట్టలేదు అంటే ఇట్లా తప్పు ఎవరు తీసుకోకండి. ఇట్లా అంటే వీళ్ళకి వాళ్ళకి వేరియేషన్ ఏది ఉంటుందో తెలుసా, నొప్పి ఉందని తెలుస్తుంది ఆ విషయం. ఎస్ఆర్ నో? ఇప్పుడు నేను కూడా చెప్పే పాయింట్ ఏంటంటే ఆమె సమస్యకు తీసుకుంది, ఆరోగ్యంగా ఉంది. ఇప్పుడు మిమ్మల్ని కూడా నేను ఏమంటే ఏ సమస్యకైనా సొల్యూషన్ ఉంది. మీకు ఇంకో విషయం తెలుసా, లేడీస్కి పీసీఓడి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయంటే సర్వైకల్ క్యాన్సర్ ఎంతమంది తెలుసు? ఎవరికైనా ఐడియా ఉందా? సర్వైకల్ క్యాన్సర్ ఇప్పుడున్న నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరికి ఉంటుంది. ఇక్కడ తెలుగులో చెప్తున్నా అందరికి ఉంటుంది, ఎవరు వరి కావాల్సిన అవసరం లేదు. నా భార్య కూడా ఉంటుంది. ఎందుకంటే ఆ, మీరు రె- రెగ్యులర్ వాడే ప్యాడ్స్, ఒకప్పుడు అమ్మమ్మలు నాయనమ్మలు కాటన్ క్లాత్ వాడారు, వాళ్ళు బాగున్నారు, అమ్మలు బాగున్నారు. ఇప్పుడు నా భార్య ఏజ్ వచ్చేసరికి చాలా మంది లేడీస్ ఏం చేస్తున్నారంటే రకరకాల ప్యాడ్స్ వాడుతున్నారు. ఈ రకరకాల ప్యాడ్స్ యూజ్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే గర్భసంచి ముఖద్వారం ద్వారా సర్వైకల్ క్యాన్సర్ అనేది కూడా స్టార్ట్ అయింది. ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి మీకు నేను హార్ట్ఫుల్గా చెప్పే పాయింట్ అదే. ఎందుకంటే రేపు పొద్దున్న నాలాగే మీకు కూడా పిల్లలు ఉంటారు, వాళ్ళని కూడా కా ఇప్పుడు నా భార్య టైం అయిపోయింది. ఎగ్జాంపుల్ పిల్లల విషయం కానీ ఏదైనా అయిపోయింది. ఇప్పుడు నాకు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ బంగారు భవిష్యత్తు రావాలంటే నేను ఈ రోజు నుంచి ఆలోచించాలి, అవునా కదా? ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాల పెద్ద మనిషి అవ్వాల్సిన ఒక ఆడపిల్ల ఎనిమిది తొమ్మిది ఏళ్ళకి అయితే తొమ్మిదేళ్ల నుంచి ఇరవై ఒక ఏళ్ళ వరకు అంటే పదకొండు సంవత్సరాలు ఈ ఇలాంటి ప్యాడ్స్ యూజ్ చేయడం వల్ల రాబోయే రోజులు ఏం జరుగుతుంది సార్? పెళ్లి కాక ముందుకే పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇప్పుడు వస్తున్నాయా వస్తలేవా?
వస్తున్నాయి.
వస్తున్నాయా లేవా? ఒకవేళ పుస్తకం డాక్టర్ ఒక మాట అన్నాడు, ఈమె గర్భసంచి తీసేస్తేనే బతుకుతుందమ్మా లేకపోతే లేదంటే అప్పుడు నీ లైఫ్ ఏంటి చెప్పు నాకు, అప్పుడు నీ లైఫ్ ఏంటి చెప్పండి. ఈ స్థాయిలో జరి జరిగిపోతున్నాయి జీవితాలు. గర్భసంచి వాపులు, బుడగలు, ఇప్పుడున్న హెల్త్ సమస్యలు ఎన్నో ఉన్నాయి. మిమ్మల్ని అందరినీ పర్సనల్ రిక్వెస్ట్, ఇవి నేను కొనుక్కొని వాడుకొని చెప్పట్లా. నీకు సమస్య ఉంటే ఏందో తెచ్చుకో, ఇదేందో మళ్ళీ మళ్ళీ తెలుసుకో, వంద మంది గైడెన్స్ తీసుకో, నువ్వు ప్రొడక్ట్ యూజ్ చేయి, ఆరోగ్యంగా ఉండని చెప్తున్నా. వాడొచ్చా లేదా?
ఎస్.
ఒకసారి గట్టి క్లాప్ తీసుకోండి. రైట్, నెక్స్ట్ వచ్చేసి.